హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారా అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము ఒకటవ వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. మరి ఇదే ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మరి దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడని ఈరోజు దేవుని వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి దేని విషయంలో కూడా భయపడవాకండి, ఆయన అన్ని విషయాల్లో సహాయం చేసే దేవుడు. అయితే ఆయన ఆశ్రయ దుర్గంగా చేసుకొని మీరు దేవుడు సహాయం చేస్తాడులే అని చెప్పి ఎట్లా పడితే అలా ఉండవాకండి. ఈ మీరు ప్రార్థన చేసుకుంటూ ఉండండి. దేవుడు ఖచ్చితంగా మీకు ఆశ్రయ దుర్గమునై ఉండి ఆపత్కాలంలో మీకు నమ్ముకొనదగిన సహాయకుడై ఉండి మీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు మనకు అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. మరి ఆయన్ని విశ్వాసించి ఆయనలో ఉన్నట్లయితే ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. ఆయన సహాయం చేస్తాడులే అని మనం ఎట్లా పడితే అలా ఉండకుండా ఆయన ప్రార్థనలోను ఆయనకి ఇష్టానుసారంగా ఉంటూ ఆయన ప్రార్థనలోను ఆయన బైబిల్ ధ్యానంలో ఆయన ఆయన పరిశుద్ధ గ్రంథం ధ్యానంలోనూ ఉంటున్నట్లయితే ఆయన ఖచ్చితంగా సహాయం చేసి కృప చూపిస్తాడనమాట. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున యేసయ్యా, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నువ్వు మాతో మాట్లాడి ఉన్నావు ప్రభువా. నాయన ఆపత్కాలంలో దేవా నాయన నువ్వే మాకు ఆశ్రయ దుర్గం ప్రభువా. నాయన యేసయ్య ఆపత్కాలంలో దేవా నాయన నువ్వే మాకు నమ్మదగిన సహాయకుడు ప్రభువా. నాయన మనుషుల్ని నమ్మినట్లయితే వాళ్ళు మోసం చేస్తారు ప్రభువా. నాయన మనుషుల్ని నమ్మక నిన్ను నమ్మాలి ప్రభువా. అప్పుడు నువ్వు మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడుతావు ప్రభువా. అందుకు తగినట్లుగా మేము నిన్ను నమ్మి దేవా నీ యందు విశ్వాసం ఉంచి దేవా నాయన యేసయ్య నీకు ప్రార్థన చేస్తూ నీలో ఉండేటట్లు నీ కృప చూపించయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా దేవా నిన్ను తెలుసుకొని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి నిన్ను వాళ్ళు తెలుసుకునేటట్లు నీ కృప చూపించయ్యా. నిజ దేవుని అయినా నిన్ను తెలుసుకునేటట్లు నీ కృప చూపించయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వాళ్ళు ఎవరైనా తెలుసుకోకపోతే ఆత్మలు నశించిపోకుండా కాచి కాపాడి కృప చూపించయ్యా. యేసుక్రీస్తు నామములో నువ్వే సహాయం చేయ్యా. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం దేవా, మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ వాగ్దానం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ మన Bro Yesuraju Official అనే మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆయన నమ్ముకొని ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే ఆయన ఖచ్చితంగా క్షేమంగా కాచి కాపాడుతాడు, భయపడవాకండి. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి కొన్ని అనివార్య కారణాల వలన ఇబ్బంది పడుతున్నాం, కానీ దేవుడు ఆశ్రయ దుర్గంగా ఉండడం వల్ల మరి ఏ ఇబ్బంది లేకుండా దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేస్తున్నాడు. మరి నీ అందరూ ప్రార్థించండి పరిచర్య కొరకు. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అందరికి అర్థం అవ్వాలి కాబట్టి తెలుగులో చెప్తాను. ప్లస్ తొమ్మిది ఒకటి అనేది దేశం కోడ్, దాని పక్కన ఉంది కదా, అది మరి మా పరిచర్యకు సంబంధించిన నెంబర్, దానికి కాల్ చేయండి. మా నెంబర్ దేశం కోడ్ పక్కన ఉన్న నెంబర్ ఉంది కదా తొమ్మిది సున్నా అని, ఆ నెంబర్ అన్నమాట. ఆ నెంబర్ ఒకసారి నేను చెప్తాను, తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఏడు రెండు ఆరు నాలుగు నాలుగు. ఈ నా ఈ నెంబర్కి కాల్ చేయండి. ప్రార్థన చేయబడును మీ ప్రార్థన అవసరతల కొరకు. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.